చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఆనియన్స్ కొంచెం వేగాలి, వేగితే ఆయిల్లోని ఫ్రై అయితే ఈ టమాటా పేస్ట్ ఉంది కదా, ఈ టమాటా పేస్ట్ అయితే వేసుకుంటా. ఇగో రైస్ అయితే ఉమ్మగెళ్తుంది, ఇంకా సిమ్లో పెట్టాను, అదే ఎసరు పీల్చుకుంటుంది. చూడండి ఆనియన్స్ ఇవన్నీ మగ్గినాయి కాదు. ఈ టమాటా ప్యూరీ ఉంది కదా, ఈ టమాటా పేస్ట్ అయితే వేసుకుంటా. ఇంకా అసలుకి ఈ టమాటా మగ్గాలి, ఇక అంతా ముక్కలు ముక్కలుగా ఉందనటానికి ఏమీ లేదండి. 5 మినిట్స్లోనే అయిపోద్ది చారు అయితే, 5 నిమిషాల్లోనే అయిపోద్ది చారు అయితే. ఇక కారం ఒక్కటే వేసుకోవచ్చు. ఇదిగోండి జారులోని మిగిలిన నీళ్ళు కూడా పోసుకోవచ్చు అండి. ఇక పోసుకుంటే అంతా బాగుంటుంది. ఇంకొంచెం మనకు కావాలంటే కొద్దిగా అంత ఎసరేసుకొని బాగా కనిపిస్తుందా. ఇక దీంట్లోనైతే తగినంత కారం వేసుకొని, కొంచెం చారు కదా కొంచెం ఘాటుగా ఉంటుంది, చారులోని కొంచెం బాగుంటుంది, కొద్ది కారం వేసుకోవాలి. ఇక దీంట్లోనే ఫైనల్గా మసాలా పౌడరు కనిపిస్తుందా, మసాలా పౌడరు వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే కోడిగుడ్లు పులుసు అండి, టమాటా చారు అయితే రెడీ అయిద్దండి. ఎమ్మి ఎమ్మి టమాటా చారు చాలా బాగుంటుందండి. అసలు 5 మినిట్స్లో మనం టమాటాలు, ఒట్టి టమాటాలు మనం ముక్కలుగా కోసి తాలింపులు వేస్తాం కదా, అవి తాలింపులోని సరిగ్గా మగ్గవు, ఇక ముక్కలు ముక్కలుగా కనిపించిద్దండి. తినేటప్పుడు ఇక అవన్నీ పక్కన పెట్టేస్తాం కదా, అలా కాకుండా చూడండి చారు సింపుల్గా ఉంటుందండి. అసలు ఇందులో మనం ఏరేసేది అసలు ఏమీ ఉండదు. మిక్సీ పట్టుకుంటే ఒక 5-6 కాయలు మిక్సీ పట్టుకుంటే పేస్ట్ ప్యూరీ అయింది కదా, టమాటా ప్యూరీ పేస్ట్. ఆ పేస్ట్ని తాలింపులో వేసుకోవటం. తాలింపు ఆనియన్ మగ్గిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్, తాలింపులు ఇవన్నీ మగ్గిన తర్వాత ఇంక ఇది పోసుకుంటే టమాటా ప్యూరీ అసలుకి కారం కారం కొంచెం మసాలా పౌడర్ వేసుకుంటే ఫైనల్గా 5-10 నిమిషాల్లోనే సింపుల్ టమాటా చారు అయితే రెడీ అయిపోద్దండి. ఓకేనా? చూడండి, ఇదైతే మా అబ్బాయికి అయితే కొంచెం తీసానండి, ఎందుకంటే తనకు మన ఫేవర్ లాగా వచ్చింది కదా. ఇక తనకు సపరేట్గా కొంచెం చారులాగా తీసేసి ఇక చూడండి మాకైతే ఇవైతే కలిపేస్తాను. కనిపిస్తుందా కోడిగుడ్లు? కొంచెం అంతా ఈ చారులోని ఇదంతా మంచిగా చారు ఎగ్గుకి మంచిగా పట్టాలి పులుపు అదంతా. ఓకేనా? రైస్ కూడా అయిపోయింది కదా, వేడివేడి గ్యాస్ అయితే ఆపేసాను. ఇక చారు కూడా అయిపోయిందండి. నాకు ఇలా చికాకుగా ఉంటే అసలు నచ్చదండి, కూర వండేటప్పుడు ఇదంతా పడిద్ది కదా, ఇలా ఉంటే అసలు ఇష్టం ఉండదు. ఓకేనా? కొంచెం సిమ్లో పెట్టి మగ్గిస్తాను చారు అయితే. సిమ్లోనే ఉంది. ఇక చారు అయితే రెడీ అయితే అయిపోయిందండి. ఇక చూడండి, ఓకేనా? ఇంకా అన్నం అయితే పెట్టుకుంటామండి. గ్యాస్ అయితే ఆపేస్తున్నా. ఇంకో చూడండి, ఇక నేనైతే అన్నం పెడుతున్నానండి. ఇక అన్నం అయితే పెట్టేస్తాను. ఇక మేమైతే తింటున్నామండి. మా కర్రీ వచ్చేసి మీకు తెలుసు కదా, టమాటా చారు అయితే చేశానండి. ఇక నేనైతే మా వాళ్ళకి అన్నం అయితే పెట్టేస్తున్నానండి. ఇక నేనైతే తింటే తింటాను, లేకపోతే లేదు. మా వాళ్ళకైతే పెట్టేస్తున్నాను వేడి వేడిగా. చూడండి, టమాటా చారు ఎగ్ పులుసు లాగా అయితే చేశాను. ఇంకా వేడి వేడి రైస్ చారండి. ఓకేనా? మా వీడియో అయితే మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తాను. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఒక్క లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దండి. ఓకేనా? మీ లైక్ వల్ల మరో నలుగురికి అయితే మేము చేసే వీడియోస్ అయితే రీచ్ అవుతాయి. ఓకేనా? ఇక మేము తినేస్తున్నామండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానండి. ఓకేనా? కర్రీ వచ్చేసి టమాటా చారు, వేడి వేడి రైస్. బాయ్.